వస్తుంది వస్తుంది.
నమస్కారం అండి.
అయ్యన్న పాత్రుడు గారికి నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం. బాగున్నారా?
బాగున్నాను సార్.
ఏమి లేదు ఇప్పుడు,
మీరు వస్తారు ఊహించలేదు, అందుకని నేను కొంచెం ఆశ్చర్యంగా ఉంది.
ఏమి లేదు. ఈరోజు నర్సీపట్నంలో ఓపెన్ చేసాం. మీరు తీసుకున్న నిర్ణయానికి నాకు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అంటే నేను కూడా స్వయంగా వచ్చి ఓపెన్ చేయాలని వచ్చాను సార్.
Thank you, thank you.
చాలా బాగుంది, మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఏదైనా అవసరమైతే జిల్లా పరిషత్కి వెళ్ళి కార్యక్రమం చేసుకునే పరిస్థితి ఉంది. ఈరోజు అక్కడికి వెళ్లకుండా సుమారు 77 ప్రాంతాల్లో ఏర్పాటు చేసి ప్రజలకి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి, పరిష్కారం చేయడానికి మంచి అవకాశం ఇచ్చారు సార్. చాలా thanks sir. నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యాజ్ అ స్పీకర్గా మీరు చేసిన నిర్ణయానికి చాలా thanks అండి. Sir, one more issue sir. ఇప్పుడు మనకి రామనారాయణ రెడ్డి గారు శాశ్వతమైన బిల్డింగ్ కట్టమని చెప్పారు సార్. చాలా బాగుంటుంది సార్, ఒకటే మోడల్ కడితే బాగుంటుంది. అయితే ఇప్పుడు నా ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది కాదు కాబట్టి మినిస్టర్ గారిని తిరుపతి దేవస్థానం నుంచి కొంచెం అప్పు ఇమ్మనండి సార్. అప్పు ఇమ్మనండి సార్. ఒకేసారి మనం బిల్డింగ్ కట్టాలి. రెండో sir, one more sir, last issue sir.
sir.
NREGA ద్వారా ఎక్కువగా పంట కాలువలకి లైనింగ్, సిమెంట్ లైనింగ్ చేసే అవకాశం కల్పిస్తే లాస్ట్ టైం కల్పించాం మనం, బ్రహ్మాండంగా జరిగింది.